అయినా రాంగ రాంగ ఇబ్బంది అయ్యి. ఇప్పుడు ఎవరో ఎక్కడ
సరే కూర్చొని పెట్టు. చాలు, లేచి కూర్చొని పెట్టు చాలు. మాధవ కూర్చొని పెడుతున్నాం, ఇక్కడ వాకిట్లో నుంచి ఇచ్చేది బాగుంటుంది. కూర్చో. కూర్చోమ్మా.
పట్టుకొని ముందు పట్టుకొని.
20,000 అని చెప్పు.
చెప్తాను. ఆరోగ్యం పూర్తిగా బాగలేదు కదా, ఎమ్మెల్యే గారు డబ్బులు పంపించారు కదా. ఎమ్మెల్యే గారు పంపించిన తర్వాత 108కి ఫోన్ చేసాం, అంబులెన్స్లో నిన్ను పంపించాము. ఇప్పుడు ఉదయగిరి పోయి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు బాగుందా? ఇబ్బంది. అన్నం తింటున్నావా? ఏదైనా లిక్విడ్ మామూలుగా పండ్లు, పాలు, పండ్లు, బ్రెడ్ అట్లాంటివి. కొంచెం నిదానంగా రికవర్ కావాలా. పిల్లల్ని కూడా బాగా చూసుకో. ఐదుగురు పిల్లలు మీకు. ఇంకా ఆపరేషన్ చేపించుకొని శుభ్రంగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ పిల్లల్ని చదివించుకోండి. మీకేం కావాలన్నా ప్రభుత్వం కానీ పార్టీ కానీ సహాయం చేస్తారు. ఎమ్మెల్యే గారు కానీ, సుంకరోళ్ళు కానీ, ఊరుకొండపాడులో ఉండే స్థానిక తెలుగుదేశం నాయకులు కానీ ఎవరైనా మీ కుటుంబానికి అండదండగా ఉంటారు.
ఏది కావాలన్నా చేస్తారు, ఇబ్బంది ఏం లేదు.
మీరేం బాధపడాల్సిన పనిలే. ఏ సమస్య ఉన్నా మీరు ఇంటికి సంబంధించి కూడా ప్లాస్టింగ్ చేసుకుంటే 22,000 బిల్లు వస్తుంది. మీకు రావాల్సిన బిల్లు ఉంది, అది కూడా ఇప్పిస్తాం. మీరు ప్లాస్టింగ్ కూడా చేసుకోండి శుభ్రంగా, కింద ఫ్లోరింగు, దానికి కావాలంటే నాపరాలు మోపరాలు కూడా మేము తలా 10, 5, 2,000 3,000 వేసుకొని అవి కూడా ఇప్పిస్తాం. శుభ్రం చేసుకొని పిల్లల్ని బాగా చదివించుకోండి, బడికి పంపించి. ఊరక ఇక్కడ అఘాయిత్యాలు చేసుకొని తప్పులు చేయబాకండి. పిల్లలు ఇప్పుడు ఐదుగురు పిల్లలు అంటే కుటుంబాన్ని సాకాలంటే ఇద్దరికే ఎక్కువ అవుతుంది. మా పిల్లలు సాకాలంటే, సాకాలంటే చిన్న విషయం కాదు, అది గమనించుకోండి.
అది కాదు, ఇప్పుడు
వాడికి కూడా అరిసిన నిన్న
స్కూల్ పోతారా పిల్లలు?
నెల రోజుల్లో రికవర్ అయిన తర్వాత ఆపరేషన్ చేపించమని చెప్పా.
ఆపరేషన్ ఇప్పుడు ముందు కడుపులో ఉండే దీపి.
తెలిసిన వెంటనే బిగ్ టీవీ వారు గ్రూపుల్లో స్క్రోలింగ్ రన్ చేయంగానే స్థానిక శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు స్పందించారు. వెను వెంటనే సుంకర సోదరులు అంజనాద్రి గారు, వెంకటాద్రి గారు ఇద్దరు కూడా రియాక్ట్ అయ్యి వెంటనే మమ్మల్ని స్థానికంగా ఉండే తెలుగుదేశం నాయకులందరినీ కూడా వాళ్ళ కుటుంబ యోగక్షేమాలను చూడమని చెప్పి మమ్మల్ని ఆదేశించడం జరిగింది.
పెట్టుకొని
ఎమ్మెల్యే గారు 10,000 తక్షణ సహాయం అందించారు. తర్వాత సుంకర సోదరులకు 10,000, గ్రామంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఒక 10,000, ఊరుకొండపాడులో లారీ కాటా యాజమాన్యం వారు ఒక 10,000, మొత్తం మీద రమారమి 40,000 మీ కుటుంబానికి ముట్టజెప్పడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మీ కుటుంబానికి అన్ని విధాలుగా తెలుగుదేశం పార్టీ కానీ, స్థానిక శాసనసభ్యులు కానీ, మా గ్రామంలో ముఖ్యంగా ఉండే పెద్దలు సుంకర సోదరులు అంజనాద్రి గారు, వెంకటాద్రి గారు ఇద్దరు అండదండలు కూడా మీ కుటుంబానికి ఎప్పుడు ఉంటాయి. మీరు అధైర్యపడకాకండి.
ఆ? మీరు మీ ఆరోగ్యాన్ని బాగా చూసుకోండి, బాగా చూసుకోండి, పిల్లలు జాగ్రత్తగా చూసుకోండి, చదివి బడికి పంపి చదివించండి. అది మీకు అమ్మఒడి కానీ ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా అందుతాయి. అది చెప్పమ్మ రెండు మాటలు.
సంతోషంగానే ఉంది. నన్ను గట్టిగా ఆదుకొని హాస్పిటల్ వేసుకుని చూపించినందుకు ఇప్పుడు ఒళ్ళు బాగానే ఉంది. ఇప్పుడు గారికి రుణపడి ఉంటాం.